మేలకు, నువ్వు చూపిన కృపలకు, నువ్వు చేసిన మేలకు, నువ్వు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటి వాడనైన నన్ను, నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనైన నన్ను, నన్నెంతగానో ప్రేమావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందేసయ్యా. నువ్వు చేసిన మేలకు, నువ్వు నా కృపలకు, నువ్వు నా మేలకు, నువ్వు నా కృప. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలావు. సమయములో ప్రతి అవసరమును హీనులైన మమ్ము నీవెంత బలపర క్రీస్తు ప్రసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నువ్వు చేసిన మేలకు, నువ్వు చూపినలకు, నువ్వు చేసిన, నువ్వు నా కృపలకు.
మనం ముందుకు నడిపించుకుందాం.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ సమీపించనీయక, ఏ కీడైనా దరిచేయనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరిచేయనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, నెమ్మది కలిగే వరకు, నా భారం
సుగుణం గారు, సుగుణం గారు.
మోసి బాసటగా నిలచి ఆదరించితివి. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతి క్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతం. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
వివాహ కార్యక్రమం అంతా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మా ముందు అధ్యక్షులుగా, ప్రధాన కారకుడిగా మీరే ఉండి నాయన వివాహ కార్యక్రమం అంతటిని దీవెనకరంగా జరిగించండి. నాయన మీ సన్నిధి మాకు తోడు ఉంచమని, ఆశీర్వదించమని, బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
నూతన వధువు
వారి దూతలైనవి వర్ణింపగలరా?
సమస్త కుమారాత్మలను నీక దేవా.
ఇస్సాకు తల్లి అయిన సారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య అయ్యెను. అతడు ఆమెను ప్రేమించెను. అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును.
ఎందుకంటే ఆ లూకా సువార్త 15వ అధ్యాయంలో 10 ఎండి నాణ్యములు ఉన్నాయి. ఒక స్త్రీ 10 వెండి నాణ్యములు ఉంటే అందులో ఒకటి పారేసుకుందంట. అందులో ఒకటి పారేసుకుంది, లేకపోతే పడిపోయింది. దాని వలన వెతకడం ప్రారంభించింది. ఒక నాణ్యం అనగా ఒక ఆజ్ఞను తప్పిపోకూడదు. 10 ఆజ్ఞలు ఏం చేయాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటించుకోవాలి. ఆ 10 ఆజ్ఞలు పాటించుకుని తర్వాత అత్తవారి ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ మేలుకరముగా ఉండాలి. ఎందుకంటే అందరికీ దీవెనకరముగా కనపడాలి, మేలుకరముగా కనపడాలి. ఒక ఆజ్ఞను తప్పిపోకుండా 10 ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో మనం వాటిని బట్టి చాలా మంది అన్ని చేస్తారు, కానీ ప్రార్థన మాత్రం చేసుకోరు. దేవుని వలన కృప పొందుకుంటే మనం ప్రార్థన చేసుకుంటాం. ఈ కృప పొందుకోవాలంటే మరి సమయంలో మరి పెండ్లి కుమార్తెతో నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే అందరు వినే పరిస్థితులు లేరు కనుక దేవుని వలన కృప పొందుకోవాలి. దేవుని వలన కృప పొందుకుంటే మనకు భయం అనేది ఉండదు. ఇక్కడ దూత అంటుంది, మరియా భయపడకు, ప్రజలు కనపడలేదు అక్కడ. ఈనాడు సేవకులు చెప్తున్నారు, ఎంత చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు. చాలా మంది అంటారు ఇంకా భోజనాలు ఎడతలేదు అంటారు, కొంతమంది ఇంకా ముగించలేదు అంటే కొంతమంది అంటారు ఇంకెప్పుడండి అని తొందర పెడుతుంటుంటారు. కానీ భోజనాలు జరుగుతున్నాయి, అక్కడ భోజనం చేసే వాళ్ళు భోజనం చేయొచ్చు. మరి కూర్చుండి వాళ్ళు శ్రద్ధగా ఈ సమయంలో కొన్ని మాటలు వింటే మన ఆత్మీయంగా బలపరచబడతాం. ఆజ్ఞలు తప్పిపోకుండా, ఆజ్ఞలు అనగా దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చాడు. నిన్ను వలే ఆ మొట్టమొదటిగా నీ తల్లిదండ్రులని సన్మానించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి. తల్లిదండ్రులను ఎలాగైతే సన్మానించావో, ఎలాగైతే గౌరవించావో అత్త మాంగారులు కూడా అలాగే గౌరవించాలి, అలాగే వాళ్ళని కూడా సన్మానం చేయాలి. ఆ తర్వాత దేవుని యొక్క సేవకులకి నమ్మకంగా దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. ఆ దేవుని వలన కృప పొందుకోవాలంటే క్రమం పాటించాలి. మన ప్రతి విషయంలో క్రమం పాటిస్తాం, కానీ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత క్రమం పాటించం. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు క్రమాన్ని పాటించుకుంటూ ప్రతిరోజు సేవకులు బాప్టిజం ఇచ్చేటప్పుడు మాట్లాడుతుంటారు, ఏ వారం ఎగ్గొట్టకుండా దేవుని మందిరానికి వస్తావా, ప్రార్థన చేసుకుంటావా, సేవకులకు లోబడతావా అంటారు. కానీ అన్ని అప్పుడు వింటారు, కానీ తర్వాత అట్లా పాటించరు. మనం ఆజ్ఞలు తప్పిపోతే, ఆజ్ఞలు అందులో ఒకటైనా తప్పిపోతే మనం విడిచిపెట్టుకుంటాం. 10 ఆజ్ఞలు అప్పుడు అంటే అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసేవారంటే 10 నాణ్యములు ఇచ్చేవారంట. ప్రధానం అప్పుడు 6 నెలలు ఆ ప్రధానం జరిగిన తర్వాత 6 నెలలు చెప్పేవారు. 6 నెలలు గడిచిన తర్వాత వివాహం చేసేవారు, లేదా ఒక సంవత్సరం గడిచిన తర్వాత వివాహం చేసేవారు. ఇప్పుడైతే ఈ రోజు ప్రధానము, రేపు పెళ్లి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అలా కాదు, 10 వెండి నాణ్యములు ఎందుకు సెంగుని కట్టేవారు అంటే సెంగుని కట్టేవారు. అప్పుడు ఏదన్నా పారేసుకుంటారేమో, ఒకవేళ పారేసుకుంటే నమ్మకాన్ని కోల్పోయినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేము ప్రాంతంలో ఈ ప్రధానము 6 నెలలు లేకపోతే సంవత్సరం లేకపోతే 2 సంవత్సరాలు ప్రధానము చేసిన తర్వాత 2-3 సంవత్సరాలు గడిచిన తర్వాత 6 నెలలు గడిచిన తర్వాత అప్పుడు వివాహం జరిగించేవారు. ఇప్పుడైతే ఆ ఎంటెంటనే జరిగిపోతున్నాయి. మనం చిన్నప్పుడు మన పెద్దల కాలంలో ఏం చేసేవారంటే సెంగులకు ముడేసుకుంటే డబ్బులు సెంగులకు ముడేసుకుంటే అవి పడిపోయా జారిపోయా ఆ ముడిని విడిచిపోకుండా గట్టిగా ముడేసేవారు. అప్పుడు 10 వెండి నాణ్యములు అప్పుడు స్త్రీకి ఇచ్చేవారు. ఈ ప్రదానం జరిగిన తర్వాత 10 వెండి నాణ్యములు ఆ స్త్రీకి ఇచ్చేవారు. అవి జాగ్రత్తగా దాచుకోవాలి. 6 నెలలు అయితే 6 నెలలు, సంవత్సరం అయితే సంవత్సరం. ఒకవేళ ఈ గాని పారేసుకుందనుకో, ఈ గాని లేకపోతే పడిపోయి అనుకో, ఎవరైనా ఒకవేళ ఎవరైనా పట్టిపోయారు అనుకోండి, అప్పుడు వివాహాలు జరిగి కాదు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోయినట్టు ఈ స్త్రీ ఎక్కడన్నా పారేసుకుందా, ఎవరికైనా ఇచ్చేసిందా అని ఒక అనుమానం వచ్చేది. అప్పుడు ఒక అనుమానం పెరిగిపోయేది. ఈ 10 ఎండి నాణ్యములు పడిపోకుండా ఈ 6 నెలలు అయితే 6 నెలలు, సంవత్సరం అయితే సంవత్సరము. అప్పుడు ప్రధానము. అందుకనే గాబ్రియేలు అప్పుడు మరియకు ప్రదానము చేయబడిన తర్వాత రాయబడినది. మరియకు ప్రదానము చేయబడిన తర్వాత కొన్ని నెలలు పోయిన తర్వాత వాళ్ళకి వివాహం జరుగుతుందని ఆలోచన. అందుకే రహస్యముగా అతను ఏం చేశాడని ప్రదానం జరిగిపోయింది కదా అని రహస్యమును కనిపెట్టాడు. అందుకే చేత మనం ప్రధానం అనగా ఈ రోజు పెళ్లి రేపు, ఈ రోజు ప్రధానం రేపు పెళ్లి అయిపోతుంది. అప్పుడు అలా కాదు, 6 నెలలు పోయిన తర్వాత గడిచింది. 6 నెలలు 10 ఎండి నాణ్యములను జాగ్రత్తగా దాచుకుందా లేదని పరిశీలన చేసేవారు. అందుకే చేత మనం ఏం చేయాలంటే ఈ 10 ఆజ్ఞలను అప్పుడు ఎండి నాణ్యములు ఇచ్చేవాడు. అలాగనే కొత్త నిబంధనలోకి వస్తే దేవుడు ఏం చేశాడంటే 10 ఆజ్ఞలు ఇచ్చాడు. నీ తల్లిదండ్రులు సన్మానించి నీ పొరుగు వారిని గౌరవించు, అన్ని ఆజ్ఞలు మనం పాటించాలి. ప్రతిదీ పాటిస్తూ ఆ పాటలు ఆ ఆటలతో పాటు దేవుని మందిరానికి వెళ్తూ దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ బైబిల్ చదువుతూ ప్రార్థన చేసుకుంటూ దేవుని వలన కృప పొందుకోవాలి. అందుకే దూత ఏమంటుందంటే, మరియా నువ్వు భయపడకు, దేవుని వలన కృప పొందుతీవి. మరి ఈ సమయంలో పెండ్లి కుమార్తె దేవుని వలన కృప పొందుకుని ధైర్యముగా ఉండి ఆ తల్లిగా తల్లిదండ్రులు ఇంటికాడ మన సొంత ఇంటికాడ ఎలాగైతే ఉన్నారో ఈరోజు రేపు నుంచి ఆ ఇల్లు సొంతం అవుతుంది కనుక ఈ సమయంలో రెండు ఇల్లు మనకు సొంతమని ఏం చేయాలంటే ఇక్కడైతే ఎలాగున్నావు అక్కడ కూడా భయపడకుండా ధైర్యముగా ఉంటూ దేవుని వలన కృప పొందుకుంటూ దేవుని సన్నిధిలో నమ్మకంగా కొనసాగాలని ప్రభుపేట మనము చేస్తున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. నాకు సమయం ఇచ్చిన సేవకులకి వందనాలు తెలియజేస్తున్నాం అండి.
చక్కటి వాక్య భాగాన్ని తెలియపరిచిన పాస్టర్ గారికి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో మన మధ్యలో పాస్టర్ గారు వచ్చి ఈ యొక్క వాక్యం నిమిత్తమై ప్రార్థన చేస్తారు.
దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా, ఇగో మరి మా ప్రభా ఈ మధ్యాహ్న కాలంలో మరి మా ప్రభా ఇగో ప్రదానం చేయబడుతున్న ఇగో మరి మా ప్రభా కుమారి నాయనా మరి మరి దీవించి ఆశీర్వదించండి. ఇగో నీ దాసుడు మరి మా ప్రభా మరి రిబకా మరి ఎంత మరి నైనా మందిరానికి వచ్చి నైనా మరి వివాహానికి మరి తీసుకెళ్ళమన్నప్పుడు మరి అబ్రహాం మరి సేవకుడు మరి సిద్ధపడినట్టుగా మరి అలాగే ఇదిగో మరి మా ప్రభా మరి పెళ్లి కుమార్తె కూడా సిద్ధపడి ఉన్న తండ్రి మరి తన పట్ల మీరే తోడే నడిపించండి. ఈ జరగబోయే కార్యక్రమం అంతట్లో తోడే నడిపించి దీవించమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసిన పాస్టర్ గారికి ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ మన మధ్యలో ఉన్న కేసనపల్లి ఆ ప్రాంతాల్లో పరిచయం చేస్తున్న పాస్టర్ తిమోతి గారు వచ్చి కొంత సమయం వాక్య భాగాన్ని వివరించవలసిందిగా ప్రభు పేరిట వారికి ఈ సమయాన్ని అప్పగిస్తుంది.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. కావేరి మన ముందుంది. ఈమె జరగబోతున్న వివాహము కొరకై ప్రస్తుతానికి సిద్ధపడి ఉంది. పెళ్లి కుమారు తరపు నుండి మరి బంధువులు వచ్చారు. వారందరూ మరి బిడ్డను ప్రదానం చేసుకుని మరి తీసుకుని వెళ్ళుట కొరకు వారు సిద్ధపడి ఉన్నారు. వాక్యం సెలవిస్తూ ఉంది. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, పరిశుద్ధ గ్రంథ ప్రకారంగా, బైబిల్ ప్రకారంగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు ఆదికాండ గ్రంథంలో అబ్రహాము ఇస్సాకు కొరకు వివాహాన్ని చేసే ముందుగా తన పెద్ద దాసుడైనటువంటి ఎలియాజర్ను పిలిచి, మన స్వజనులలోకి వెళ్ళి ఇస్సాకు నిమిత్తము ఒక కుమార్తెను వివాహము కొరకై సిద్ధపరిచి తీసుకురమ్మని పంపించినప్పుడు మరి యొక్క లాబాను ఇంటికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండ గ్రంథం ఇందాక మనం చదువుకున్నాం 50వ వచనం నుంచి. లాబాను బేతేలును పిలిచి బేతేలుకును, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సరే, చేతులు పైకి దేవునికి స్తోత్రం చెబుదామండి. ఆలస్యంగా వచ్చారు, మేము చాలా పెందలాడే వచ్చి ఇక్కడ కూర్చున్నాం, మీరు వస్తారని. మరి ఈ కార్యక్రమం ఎంత విలువైంది కనుక మరి ఆలస్యం మేరకైనా మీరు కొంచెం ఓర్చుకోవాలి తప్పదు ఈరోజు. మరి ఎందుకంటే అన్ని క్రమంగా జరిగించాల్సి ఉంది కనుక తొందరగా జరిగించేది ఏమి కాదు ఇది. కనుక సహకరించాలని ప్రభు పేరట పెండ్లి కుమార్తె తరఫున వచ్చినటువంటి బంధువులకు నేను తెలియచేస్తా ఉన్నాను. వాక్యంలో చెప్పిన రీతిగా మరి ఇది యెహోవా వలన కలిగిన కార్యం. మరి దేవుని మహాకృప చేత పెండ్లి కుమారుని తరపున యొక్క బంధువులు, కుటుంబీకులు, అలాగే మరి పెండ్లి కుమార్తె యొక్క తరపున సంఘస్థులు, కుటుంబీకులు ఎంతో ప్రార్థన చేశారు. వారి ప్రార్థన ఫలితంగా దేవుడు ఈ బిడ్డని ఈరోజు ఈ వివాహ కార్యక్రమం కొరకై సిద్ధపరిచాడు.
సామెతల గ్రంథం 31:15లో రాయబడి ఉంది, ఆమె చీకటిలోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎలియేజరు ఇంటి వారు భక్తములు సిద్ధపరచును అనే మాట చూస్తూ ఉన్నాం. యోగ్యురాలు ఎలా ఉంటుంది అంటే పెందలాడలే వేసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట ఏంటి ఇప్పుడు అందరికీ కోపం వస్తుంది. పెందలాడ లేయడం అంటే చెప్పండి చాలా కష్టంగా అనిపిస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. కానీ ఈ బిడ్డ అలా కాదు, పెందలాడ లేస్తుంది చక్కగా. మరి తన ఇంటి వారికి కలిగినటువంటి సమస్తము కూడా మరి కుటుంబానికి కలిగినటువంటి కుటుంబ బాధ్యతలను స్వీకరించి చక్కని బిడ్డగా ఉంటుందని ఆ ప్రభు పేరట నేను తెలియచేస్తా ఉన్నా. దేవునికి మహిమ కలుగునుగా.
నీ సంతతి వారు పగవారి భూమిని స్వాధీనపరచుకుందరుగాక అని ఆమెను దీవింపగా, రిబ్కా ఆమె పనికత్తెలను లేచి ఒంటెలనెక్కి మనుషుని వెంబడి వెళ్ళిరి.
హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా,
అట్లు
సేవకుడును రిబ్కాను తోడుకొని పోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి కుమార్తె కావేరిని మరి మేము ఈ యొక్క వస్తు సామాగ్రితో ఆ బిడ్డను అలంకరింపజేసి బిడ్డను ఆశీర్వదించి పంపించాలని మేము కోరుకుంటా ఉన్నాం. కనుక ఈ సమయంలో బంధుమిత్రులు, బంధువులైన వారు చిన్న ప్రార్థన చేసిన తర్వాత మీరు తెచ్చిన వస్తు సామాగ్రి అంతా ఇక బల్ల మీద పెట్టినట్లయితే వీడియో వారు తీసి వీడియో తీసుకుంటారు.
వెళ్ళిపోతారు తల్లి, ముగ్గురు వెళ్ళిపోతారు. అమ్మాయిలంతా అబ్బాయి దగ్గర ఇద్దరు చాలు.
తర్వాత ప్రార్థన చేసి అమ్మాయికి ఇస్తే తల్లి బిడ్డ అమ్మాయి బిడ్డను తీసుకుంటారు.
మిగిలిన వాళ్ళు మీరు మీరు పట్టుకుని అబ్బాయి అమ్మాయి చేతులు పెట్టండి.
కానీ
చిన్న ప్రార్థన చేస్తాను. వస్తు సామాగ్రి మీరు అప్పగిందరు కానీ చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన ప్రభువా, గనుడా, మహోన్నతుడా, మహా గొప్ప దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన కావేరిని నాయన సందుబాబుకి ఇచ్చి పెళ్లి చేయటానికి మరి యొక్క ప్రధాన కార్యక్రమం నిమిత్తమై సిద్ధపరిచిన వస్తువుల సామగ్రిని బట్టి మీకు స్తోత్రం. వీటిని మీరు ఆశీర్వదించండి. ఇదిగో నాయన వీటిని అలంకరించుకొని నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. ఆ యొక్క వివాహము కొరక నీ బిడ్డ నాయన నీకు ఆత్మతోనూ నాయన నీకు స్తోత్రాలు పరిశుద్ధతతోనూ చక్కటి మనస్సాక్షితో నీ బిడ్డ సిద్ధపడి వివాహము కొరకు నాయనా నీ బిడ్డ సిద్ధపడి వెళ్ళినట్లుగా నీ కృప దయచేయండి. వీటిని అలంకరించుకుని చుండగా నీ మహిమ ఐశ్వర్యములో నుండి నీ ఆశీర్వాదమును నీ కృపను పరిశుద్ధతను అనుగ్రహించి నీ బిడ్డను అలంకరించమని ప్రార్థన చేస్తా ఉన్నా. కృప చూపండి, మహిమ పొందండి, దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి, చూడండి ఒకసారి.
దయచేసి అటు చూడండి, అటు చూడండి.
అమ్మాయి ఇలా చూడు. ఓకే,
ఓకే, మీరు కూడా పట్టుకోండి తల్లి, పట్టుకుని మీరు ఇది కలిపి అమ్మాయికి ఇవ్వండి.
ఇలా చూడండి, ఇలా చూడండి అమ్మా ఒక్కసారి. అమ్మ నువ్వు చేయి పెట్టు అమ్మా. ఓకే ఓకే, ఇలా చూడు, నవ్వాలి తల్లి. ఓకే ఓకే,
ఒక తల్లి వస్తువులు అన్నీ ఇచ్చేయండి తల్లి, వస్తువులన్నీ ఇచ్చేయండి. తీసుకెళ్ళి త్వరగా సిద్ధపరచుకుని తీసుకురండి తల్లి. మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా వారు భోజనం చేస్తారు.
ఒకసారి ఇలా చూడండి. ఓకే.
ఓకే, పెళ్లి కుమార్తెకు బట్టలు అలంకరించి త్వరగా తీసుకురావాలని తెలియజేస్తా ఉన్నాను. సంఘ బిడ్డలు వచ్చి ఎవరైనా ఒకటి రెండు పాటలు పాడాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. సంఘ బిడ్డలు ఎవరైనా రండి తల్లి, సంఘ బిడ్డలు రండి, రండి వచ్చి ఒకసారి ఒక రెండు పాటలు పాడండి. ఆనందం ఒక పాట పాడు.
బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే, నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే. నెమ్మది ఉదయించే అది శాశ్వతమైన దయా, నెమ్మది ఉదయించే అది శాశ్వతమైన దయా. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. రేయంత కాచితివి మరుదినమిచ్చితివి, రేయంత కాచితివి మరుదినమిచ్చితివి. మరువని నా స్నేహమా కలసి సంతోషింతును, మరువని నా స్నేహమా కలసి సంతోషింతును. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. నీ సేవ మార్గములో ఉత్సాహము సగితివి, నీ సేవ మార్గములో ఉత్సాహము సగితివి. ఉరికి ఉరికి పని చేయ నాకు ఆరోగ్యమిచ్చితివి. స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే.
చిత్తమే నీ రాకకై నిలిచింటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్యా.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ
వైర్లు కలిపారా?
నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా నన్ను విడిచినా, లోకమంతయో నన్ను విడిచినా, నీ ఉండి వేరు చేయవో నా ప్రభువా, నీ ఉండి వేరు చేయవో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆరిపోయినా నా ఎలుగు దీపము, ఆరిపోయినా నా ఎలుగు దీపము, వెలిగించు నీ ప్రేమతో నా ప్రభువా, వెలిగించు నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే నా ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
హల్లెలూయా. నూతన పరచుము నూతనమే నీ కార్యములు మా ఎడల, నూతన పరచుము దేవా, నీ కార్యములు మా ఎడల.
వరదూతలైనా వర్ణించగలరా? హల్లెలూయా. సమయంలో మరి బొమ్మ కార్యక్రమాన్ని చేసుకుందామండి. దయచేసి మరి ఈ బంధు కార్యక్రమం ఆడపడుచు వారు ఎవరు వస్తారో రండి, దయచేసి పేరంటాలండి. సరే ఓకేనండి, తీసుకుంటున్నానమ్మా, తర్వాత తీసుకుంటాను. మాకు లేట్.
బంధు పట్టుకోండి. అది ఓకే. అమ్మా ఆవిడ చేయి
అందరినీ కనపడినామండి.
అది కొద్దిగా ఎదరికి.
రైట్ రైట్ రైట్. మళ్ళా రేపు పొద్దున ఫోటోలు చూసి నేను మిస్ అయ్యానంటది ఆవిడ. మీరు
ఓకే
ఓకే తల్లి, ఈ తల్లి కుమార్తె తరపు పేరంటాలు కొంచెం ఏమనుకోకుండా కొంచెం పక్కకు పెట్టాను అమ్మని మోకరం చేయండి. ఏ టెబు తీసేయమంటారా? నీ కృప ఈ బిడ్డ పట్ల, వివాహం పట్ల విస్తరింప చేయుదువుగాక. అయ్యా మీ ఆశీర్వాదాన్ని దయచేయండి. మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఇప్పుడు ఇరుపక్షాల.